ఆచార్య ఎన్జి రంగా గారి పేరు మీద స్థాపించిన అగ్రికల్చర్ యూనివర్సిటీ డైమండ్ జూబ్లీ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, యలమంచిలి శివాజీ గారికి, వీసీ గారు శారదా గారికి, గోవిందరాజులు గారికి, మా వ్యక్తి ఆయన, మా వ్యక్తి అని ఎందుకు అంటా ఉన్నా అంటే మేము యూనివర్సిటీ నుంచి, విజ్ఞాన యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ ఇచ్చి మేము గౌరవించుకున్నాము. అటువంటి మంచి కార్యక్రమాలు కేవలం ఈ ప్రాంతమే కాదు, దేశం మొత్తం మీద కూడా ఆయన చేశారు. ఆ చేసిన దానికి గుర్తింపుగా మేము మా వైపు నుంచి చిన్న సత్కారం కూడా చేయడం జరిగింది. అలాగే రఘువర్ధన్ రెడ్డి గారికి, దామోదర్ నాయుడు గారికి, గోపాల్ గారికి, సత్యనారాయణ గారికి, జేవి రమణ గారికి, వేదిక పైన ఉన్న పెద్దల, ఇతర పెద్దలకి, బోర్డు మెంబర్స్ అందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ, ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ, రైతులందరికీ, విద్యార్థులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే మీ ప్రోగ్రామ్ షీటు చూస్తూ ఉన్నాను. గడిచిన నిన్నటి నుంచి ఏం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని మంచి టాక్స్ అయి పెట్టారు. Emerging trends, challenges and policy options for Indian agriculture అని, న్యాచురల్ ఫార్మింగ్ రెండవది, transformational and passionate agriculture research అనేది మూడోది, climate resilient water management technologies for ensuring food security అనేది నాలుగోది, ఐదోది ఏఐఎంఎల్ మీద కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటుగా బయోటెక్నాలజీ మీద కూడా ఒక టాక్ పెట్టుంటే కనుక బాగుండేదని నా ఉద్దేశం. నెక్స్ట్ టైం అన్నా పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కటి కూడా బయోటెక్నాలజీతోనే ఇప్పుడు ఫండింగ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వైపు నుంచి కూడా చాలా ఎక్కువగా ఫండింగ్ ఇస్తూ ఉన్నారు. సీడ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు బయోటెక్నాలజీతో అనుసంధానం అవ్వబోతా ఉంది. బయో E3 అని పాలసీ కూడా తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి. ఎక్కువ ఫండింగ్ కూడా ఉంది. కాబట్టి దానిపైన దృష్టి సారించాలని చెప్పి వీసీ గారికి, ఫ్యాకల్టీ మెంబర్స్ చెప్తా ఉన్నాం. అలాగే గోవిందరాజు గారితో ఈరోజు ఆయన టాక్ పెట్టారు. ఫ్యూచర్ ఆఫ్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎలా ఉండాలి అనేది. అంతకంటే మంచి వ్యక్తి మీకు దొరకరు. దీని గురించి మాట్లాడటానికి, దీనికి ఒక దిశానిర్దేశం చేయటానికి ఆయనే కరెక్ట్ అయిన మనిషి. తప్పకుండా ఈయన మంచి గైడెన్స్ ఇస్తారు. కేవలం ఈ టాక్తోనే పూరించకుండా ఆయన్ని మ్యాక్సిమం ఈ యూనివర్సిటీలో ఉపయోగించుకునే దానికి ఏ విధంగా ముందుకు వస్తారో, ఏ విధంగా ఉపయోగించుకుంటే మంచిదని కూడా మీరు ఆలోచించి ఆయన పూర్తిగా ఉపయోగించుకోవడానికి చేయండి. ఎందుకంటే ఆయన నాబార్డుకి చైర్మన్గా చేశారు. నాబార్డుకి చైర్మన్గా చేస్తూనే నాబార్డులో అగ్రికల్చర్ సంబంధించి ఏ స్కీమ్స్ ఉన్నాయి, ఏ ఫండింగ్ ఉందని పూర్తి నాలెడ్జ్ కూడా ఉంది. దాన్ని ఈ యూనివర్సిటీకి తెచ్చి ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఈ యూనివర్సిటీ ద్వారా రైతుల దగ్గరికి తీసుకెళ్ళి ఏ విధంగా ఉపయోగించుకునేది ఆయనకి బాగా తెలుసు. దయచేసి ఆయన సర్వీసెస్ మీరు గట్టిగా ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవటం జరిగింది. పిలిచినందుకు చాలా నన్ను ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేట్టు చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక బ్రహ్మారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, పల్నాడులో ఇలా ఉంది, అక్కడ రైతుల సమస్య ఇలా ఉంది అని. నిజంగా యూనివర్సిటీకి రైతులకి, యూనివర్సిటీకి సొసైటీకి ఏ విధంగా అనుసంధానం ఉంది అనే దానికి నేను ఉదాహరణగా చెప్పాలి అంటే వేరేగా అనుకోమాకండి, కానీ ఉదాహరణగా చెప్పాలి అంటే మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఇందాక యూనివర్సిటీ సాంగ్ ఎలా అయితే ప్లే చేశారో అలా ఉందనే నా ఉద్దేశం. అంటే సాంగ్ మంచిదే, చాలా ఉత్తేజపరిచే ఆ గీతం, యూనివర్సిటీ గీతం, మ్యూజిక్ కూడా మంచిదే, రాసిన వారు గొప్పవారు రాశారు. ఇక్కడ కూడా చాలా మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచి రీసెర్చ్ చేస్తూ ఉన్నారు, మంచి పేపర్స్ పబ్లిష్ చేస్తూ ఉన్నారు. కానీ మొత్తం ప్లే చేసేది ఆయన చేతిలో పెట్టారు, ఎవరో థర్డ్ పార్టీ మ్యూజిక్ ఆపరేటర్ కింద పెట్టారు, ఆయనకి ముందు చెప్పలేదు. ఇక్కడ మనం రీసెర్చ్ చేసినా, అన్ని పేపర్స్ చేసినా, బాగా చేసినా అది మనం సొసైటీ దగ్గరికి తీసుకెళ్ళకపోతే, సొసైటీ దగ్గర తీసుకెళ్ళి రైతులకి ముందుగా మనం వివరించకపోతే, ఇందాక మనం ఇక్కడే ఉదాహరణ ఏదైతే చూసామో అదే సొసైటీలో కూడా జరుగుతుంది. అది మనం ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆ ఉదాహరణ, మనం చేసే పని కేవలం ఈ 400 ఎకరాలు 500 ఎకరాల యూనివర్సిటీతోనే పరిమితం కాకూడదు. యూనివర్సిటీలో జరుగుతున్నది ఏదైతే ఉందో, ఇంతమంది ఫ్యాకల్టీ ఏదైతే ఉన్నారో, ఇంత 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 ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికి, ఈ ఒక్క బిల్డింగ్ కట్టడానికి 130 కోట్లు ఇచ్చారు. ఇంకొక 60 కోట్లు కూడా ఇవ్వడానికి ముందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే కేవలం వీటన్నిటినీ కూడా ఈ 400 ఎకరాలకి కాదు, వీటన్నిటికి కూడా ఫ్యాకల్టీ పబ్లికేషన్స్ కోసమే కాదు, ఇవన్నీ కూడా ఫ్యాకల్టీ యొక్క వారు ప్రమోషన్స్కి మాత్రమే కాదు, వీటిని ఇక్కడ వస్తున్న నాలెడ్జ్ని ఎలా మనము సొసైటీలోకి తీసుకువెళ్తాము, సొసైటీకి తీసుకువెళ్ళి రైతుల దగ్గరికి ఎలా తీసుకువెళ్తాం, రైతుల పరిస్థితి ఎలా బాగు చేస్తాం అనే దానిపైన చేయాలనేదే యూనివర్సిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఇప్పుడు మేము మీరు చూస్తూ ఉండుంటారు, గడిచిన 10 నెలల నుంచి కూడా, 10 నెలల నుంచి చూస్తూ ఉంటే మరి ఫాలో చేస్తున్నారు లేదో, 10 నెలల్లో దాదాపుగా వారానికి ప్రతి వారం కూడా ఒక క్యాబినెట్ మీటింగ్ అవుతుంది కేంద్ర ప్రభుత్వంలో. ప్రతి రెండో క్యాబినెట్ మీటింగ్ కేంద్ర ప్రభుత్వం అనేది రైతాంగం గురించే చేస్తూ ఉన్నారు. చూసుకోండి కావాలంటే, ప్రతి రెండో క్యాబినెట్ మీటింగ్లో రైతుల గురించి ఏదో ఒక స్కీమ్ ముందుకు తీసుకొస్తా ఉన్నారు, ఏదో ఒక విధంగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఆ లెవెల్లో కేంద్ర ప్రభుత్వం లెవెల్లో చేస్తే చేయటం ఒకటి, కానీ దాన్ని మనము దాన్ని మనం రైతు దగ్గరికి ఎలా తీసుకువెళ్ళాలంటే ఈ యూనివర్సిటీ ద్వారానే తీసుకువెళ్ళాలి, ఇటువంటి విద్యా సంస్థల ద్వారానే తీసుకువెళ్ళాలి. ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాకు తెలిసి చాలా తక్కువ యూనివర్సిటీస్లో ఉంటాయి. ఇంత హిస్టరీ ఉన్న యూనివర్సిటీలు చాలా తక్కువ యూనివర్సిటీస్ ఉంటాయి దేశం మొత్తం మీద కూడా. ఇంత ఫెసిలిటీస్ ఉన్న యూనివర్సిటీలు చాలా తక్కువ ఉంటాయి. ఇంత ఉన్న దగ్గర మనం అనుకోవచ్చు, సార్ ఇంకా ఫ్యాకల్టీ ఇంకా చాలామంది కావాలి, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఫిల్ అయిన గ్లాసును చూద్దాం, ఎంటీగా ఉన్న గ్లాసును చూసే బదులు ఉన్న సదుపాయాలతో, ఉన్న అవకాశాలతో, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనం ఏం చేయగలం? ఇంతమంది విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వీరందరూ చదువుతున్న వారందరూ కూడా మంచి మంచి ర్యాంకులు వచ్చిన వారు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వీళ్ళేమి ఏదో ఎక్కడో సీట్ రాక ఇక్కడికి వచ్చి చదువుతున్న వారు కాదు, బెస్ట్ ర్యాంకర్స్ ఇక్కడికి వచ్చి చదువుతూ ఉన్నారు. ఏ విధంగా వారిని ఉపయోగిస్తూ ఉన్నాం, ఏ విధంగా వారిని ఈ అగ్రికల్చర్ ఫీల్డ్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నాం? కేవలం వాళ్ళు ఇక్కడ చదువుకొని ఏదో సీడ్ కంపెనీలోనో లేకపోతే మరో కంపెనీలోకి వెళ్ళి పనిచేయటంతో కాదు, యాక్చువల్లీ ఫీల్డ్ వర్క్లోకి తీసుకువెళ్ళి రైతులకు అనుసంధానంగా ఏ విధంగా చేయాలి అని చెప్పి ఆలోచిస్తే మంచిది. ఎందుకు చెప్తా ఉన్నాను ఇదంతా అంటే, మీ అందరూ చూస్తూ ఉన్నారు, ఈ సంవత్సరం మిర్చి పరిస్థితి చూశారు. వీటన్నిటికీ ఏదో కొత్త సమస్య కాదు ఇది, మిర్చికి వచ్చిన సమస్య. ఈసారి ఉన్న సమస్య మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మొత్తానికి తెలిసిందే. ప్రతి సంవత్సరం కూడా ఇన్పుట్ కాస్ట్ పెంచుతూ పోతా ఉన్నారు. ఇన్పుట్ కాస్ట్ అంటే ఇక్కడ వాడినన్ని నీళ్లు ఎక్కడ వాడట్లేదు, అవునా? ఇక్కడ వాడినన్ని పెస్టిసైడ్స్ ఎక్కడ వాడట్లేదు, ఇది కొత్త సమస్య కాదు, పాత సమస్యే. ఇక్కడ వాడినంత ఫెర్టిలైజరు ఎక్కడా వాడట్లేదు, ఇది కూడా కొత్త సమస్య కాదు, పాత సమస్యే. కానీ ఈ సమస్యలకి మనం పరిష్కారం ఏం చూపించాం? ఇవన్నీ ఇన్పుట్ కాస్టే కదా. ఈ ఇన్పుట్ కాస్ట్ తగ్గిస్తేనే కదా రైతుకి కొద్దిగా మిగిలేది. ఇది పెంచుకుంటా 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 పోతే ఎప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్ అదే ప్రైస్ 18,000 19,000 ప్రతి సంవత్సరం ఇవ్వాలని లేదు కదా. కానీ మనం ఇది ఏ విధంగా తగ్గిస్తూ వచ్చాము, దానికి మన యూనివర్సిటీ వైపు నుంచి మనం ఏం చేశాము, ఏమి తీసుకొని వెళ్ళాము, ఎన్ని సరే మొత్తం 100% చేయకపోవచ్చు, కానీ మన పరిశోధన ద్వారా, ఈ యూనివర్సిటీ పరిశోధన ద్వారా ఎంతమందికి ఎన్ని ఎన్ని ఎకరాల్లో ఎంతమందికి లబ్ధి చేకూర్చామనేది ఆలోచిస్తే మంచిది. ఈ చెప్పిన సమస్యలన్నీ పాత సమస్యలే, ఏది కొత్త సమస్య కాదు. ట్రిప్స్ ఉంది, ట్రిప్స్ కూడా పాత సమస్య. ఈ సంవత్సరం వచ్చింది, దాని గురించి మీరు ఎందుకు ఆలోచించలేదని అడిగితే తప్పది, కానీ అన్నీ పాత సమస్య అది కూడా. కానీ ఉన్న కొత్తగా కనిపెట్టవలసిన సమస్యలు కాదు, ఉన్న వాటిని మనం ఏ విధంగా పరిష్కరించే కార్యక్రమం చేస్తా ఉన్నామని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, కాటన్ది అదే, కాటన్కి ఉన్న సమస్య అదే. కాటన్కి ముఖ్యంగా ప్లక్కింగ్ అప్పుడు అయ్యే కాస్ట్ చాలా ఎక్కువ ఉంది, అదేం కొత్తది కాదు, పాతదే. కానీ దానికి మనం మెకనైజేషన్గా మనం ఏం చూపించాం, హైయెస్ట్ కాస్ట్ వెళ్ళి ప్లక్ చేయాలంటే ఆ రోజు 500-600 రూపాయలు ఇవ్వాలి, సగం దానికే పోతా ఉందనేది అందరూ చెప్పేది. కానీ దానికి మన పరిష్కారం ఏం చూపించాం? పరిష్కారం కనుగొన్నది యూనివర్సిటీలో ఉందా? ఎంతమంది రైతుల దగ్గర తీసుకెళ్ళాం, ఎంతమంది రైతులు వాడుతూ ఉన్నారు అనేది మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. అంతే కదా. గవర్నమెంట్ ఎంతైనా ఫండింగ్ ఇవ్వచ్చు, ఎన్ని కోట్లు ఫండింగ్ అయినా ఇవ్వచ్చు, కానీ దాని ఫండింగ్ ద్వారా ఎంతమంది రైతులకు మనం ఉపయోగంలోకి తీసుకొచ్చాం అనేది మనం నేను ఇక్కడే కాదు, మా యూనివర్సిటీ విజ్ఞాన యూనివర్సిటీలో కూడా ఇంతే, నేను మా ఫ్యాకల్టీతో ఇంతే మాట్లాడా. ఎందుకంటే మనకి అవకాశం వచ్చింది. అవకాశం దేనికి ఇచ్చారు అంటే మనం ఉన్న సమయంలో మీకు 30 సంవత్సరాల సమయం ఉంటుంది ఫ్యాకల్టీగా. ఈ 30 సంవత్సరాల సమయంలో మనం సొసైటీకి ఏం చేసాం, మన రైతులకు ఏం చేసామని మనం ప్రశ్నించుకోవాలి. మాకు 5 సంవత్సరాల టైం ఉంటుంది. ఈ 5 సంవత్సరాల టైంలో మళ్ళీ ఎలక్షన్స్ పోవాలి, అలా మళ్ళీ ఇంకో ఎగ్జామినేషన్ రాయాలి. ఈ 5 సంవత్సరాల సమయంలో నేనేం చేశాను మా పార్లమెంట్కి అని చెప్పి నేను ప్రశ్నించుకోవాలి. అలాగే బ్రహ్మారెడ్డి గారు కూడా ఆయన నియోజకవర్గం ఆయన చేశారు. అందరికీ ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు గోవిందరాజు గారు అన్నారు, ఆయన 3 సంవత్సరాలు ఏమో ఉన్నారు నాబార్డుకి. నా 3 సంవత్సరాల్లో నేనేం చేశానని ఆయన ఇది అందరికీ ఉంటుంది. మనం కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. డైమండ్ జూబిలీ మంచిది, 60 సంవత్సరాలు అయింది, తప్పకుండా ఇది మరింత ప్రగతి చెందుతుంది, యూనివర్సిటీ ఇంకా పై పైకి వెళ్తుంది. దీనికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా మమ్మల్ని అడగండి, తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో ఏ ఫండింగ్ రావాలన్నా తీసుకొచ్చే బాధ్యత మాది. ఇందాక చెప్తా ఉన్నారు, ఏదైతే కేవీకే గురించి మాట్లాడుతూ ఉన్నారు, కృషి విజ్ఞాన కేంద్రం గురించి. కృషి విజ్ఞాన కేంద్రం ఇప్పటికే పల్నాడులో మనం మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది. ఏదైతే ఫైనాన్షియల్ అప్రూవల్ రావాలో ఆ ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తాను. 2 వారాల్లో వస్తా, 2 నెలల్లో వస్తా అనేదే వెయిటింగ్. కానీ అది తీసుకొచ్చే బాధ్యత మాది. రెండోది ఇండో ఇజ్రాయెల్ ప్రాజెక్ట్ అని చెప్పి మనం ఒకటి తీసుకురాగలిగాం, మన నకిరేకల్లో పెట్టాం. ఒకసారి వచ్చి చూడండి, ఇంకొక నెల 2 నెలల్లో అది ఓపెన్ అవబోతుంది. ఆల్రెడీ పనులు కూడా అయిపోయినాయి. దాంట్లో ముఖ్యంగా వాళ్ళు చేస్తూ ఉంది ఏమిటి అంటే, ఇజ్రాయెల్ వాళ్ళు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసి చేస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారంటే, రైతుల్ని తీసుకుని వచ్చి అక్కడ అయ్యా ఈ నేలలో మిర్చితో పాటు మీరు ఏం పండించుకోవచ్చు, ఈ నేలలో మీరు పత్తితో పాటు ఇంకేం పండించుకోవచ్చు, ఏ కూరగాయలు పండించుకోవచ్చు, పండించుకునేటప్పుడు ఎంత తక్కువలో పండించవచ్చు, ఈ ఇన్పుట్ కాస్ట్ ఎంత తగ్గించుకోవచ్చు అనేది క్లాసులు చెప్పి కాదు, ప్రాక్టికల్గా చూపించే కార్యక్రమం అక్కడ చేయబోతా ఉన్నారు. అది కూడా నెల నెలన్నర ఓపెన్ అవుతుంది, తప్పకుండా రండి చూడండి. వీటితో పాటుగా మరొకటి చేస్తా ఉంది మా వైపు నుంచి ఏంటంటే, ప్యాక్స్ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి, దాదాపు మా నియోజకవర్గంలో 30 పైన ఉన్నాయి. వాటన్నిటికీ కూడా వచ్చే 5 సంవత్సరాలు మీరు ఏం చేయబోతా ఉన్నారు, మీ ప్యాక్స్లో ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు తీసుకురాబోతా ఉన్నారని చెప్పి వాళ్ళు అడగటం జరిగింది. వారు ప్లాన్ ఇచ్చారు. ఎందుకు ప్యాక్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే, ఏదైతే పండిస్తా ఉన్నారో రైతులు దాన్ని పండించిన తర్వాత దేనికి ఎక్కడ దాచిపెట్టుకోవాలన్నా, దాన్ని ప్రాసెస్ చేయాలన్నా ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయటం ఒకటి, అలా కాకుండా కోఆపరేటివ్ సొసైటీస్ చేయటం ఒకటి. దానికి కూడా నాబార్డు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాం. వాటికి కూడా ప్రతి ప్యాక్కి కూడా ఒక దిశానిర్దేశం ఇచ్చాము. ఇదిగో మీ ప్యాక్లో కంపల్సరీగా కోల్డ్ స్టోరేజ్ అని ఉండాలి, మీ ప్యాక్లో కంపల్సరీగా మిర్చికి డ్రైయింగ్ మిషన్, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ ఇచ్చాము. అది ఎగ్జిక్యూట్ చేయమని చెప్పాం. ఇవన్నీ కూడా పల్నాడులో చేయబోతా ఉన్నాం. వీటన్నిటితో పాటుగా మేము కోరేది మిమ్మల్ని అందరూ ఒకటే, ఇక్కడ ఉన్న విద్యావంతులందరినీ, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ అందరినీ కూడా మీరు కూడా దయచేసి ఇంకొద్దిగా ఇన్వాల్వ్ అయ్యేదానికి చేయండి. ఇంకొన్ని ఎక్కువగా మీ వైపు నుంచి ఏదైతే డిస్ప్లే ఫార్మ్స్ అంటారో లేకపోతే మీ టర్మ్ ఏదో ఉంటుంది రైతులకు చూపించేది, వాటిని మరింతగా పెంపొందించేదానికి చూడండి, ఎక్కువ గ్రామాల్లో చేసేదానికి చూడండి. రెండు చివరిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీని కానీ స్టూడెంట్స్ అందరినీ కానీ ప్రతి ఒక్కరూ కూడా డబ్లింగ్ the farmers income అని అంటా ఉన్నారు. డబ్లింగ్ the farmers income అనేది రెండు రెట్లు చేయాలి అనేది, రెండు రెట్లు చేసేటప్పుడు ఏదైతే ఇన్పుట్ వాడుతూ ఉన్నారో, ఏదైతే నీరు వాడుతూ ఉన్నారో, పెస్టిసైడ్స్ వాడుతూ ఉన్నారో, ఫెర్టిలైజర్స్ వాడుతూ ఉన్నారో, వీటన్నిటినీ కూడా ఇప్పుడు వాడుతున్న దానికి కంటే వచ్చే 5 సంవత్సరాల్లో మీరు సగం తీసుకురాగలరా అనే దానిపైన మీరు టార్గెట్ పెట్టి చేయగలిగితే నిజంగా మీరు ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికి నిజంగా ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. దాని వైపు మీరు దృష్టి సారించాలి, సాధిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ ఆచార్య నాగార్జున ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ పదింతలు పెరగాలి. ఇక్కడున్న ఫ్యాకల్టీ కానీ ఇక్కడున్న స్టూడెంట్స్ కానీ మరింతగా అభివృద్ధిలోకి రావాలి. దానికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మమ్మల్ని అడగండి. మేము చేసేదానికి అన్ని సమయాల్లో మేము మీతో పాటు కలిసి నడవటానికి ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నాను.